అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. మధుకి పెళ్ళై 6 ఏళ్ళు అవుతుంది. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో అల్సర్లా మధు సతి సత్యవతికి అందం చందం అనుకువ గుణం లాంటివి అన్నీ ఉన్నా ఎదుటివారికి మతిపోయేంత మతిమరుపు. పెళ్లికి ముందు పెళ్లి కూతురు తరపు వారు అమ్మాయికి కాస్త మతిమరుపు బాబు అంటే కాస్తో కూస్తో అనుకున్నాను, కానీ ఇలా కోస్తా తీరం అంత ఉంటుందని ఊహించలేక పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన తరువాత మొదటి రాత్రి శోభనం గదిలోకి ఒట్టి చేతులతో వచ్చిన సత్య, అయ్యో సారీ అండి, మా అమ్మ పాల గ్లాస్ ఇస్తే రోజులాగే నాకే ఇచ్చిందనుకుని పాలు తాగేసి గ్లాస్ అక్కడే పెట్టేశానండి అందామె మధు వైపు చూసి తేలిగ్గా భుజాలెగరేస్తూ. తర్వాత కొద్ది రోజులకి ఓసారి ఇంట్లో వంటలకి కావలసిన కూరగాయలు తెస్తానని చెప్పి బయటకు వెళ్ళి సబ్బులు షాంపూలు కొని తెచ్చింది. మరోసారి స్కూటీ నడుపుకుంటూ స్నేహితురాలింటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆటోలో వచ్చి దిగింది. ఇంకోసారి సూపర్ మార్కెట్కు వెళ్తున్నానని చెప్పి తిరిగి వస్తూ చీర కొని తెచ్చుకుని ఎలా ఉందో చెప్పమని మధుని అడిగేసరికి ఓ క్షణం అతను కొయ్యబారక తప్పలేదు. మరోమారు ఓ రోజు సాయంత్రం స్కూలు నుండి పిల్లాన్ని తీసుకువస్తానని వెళ్ళి కొబ్బరి చిప్ప దద్దోజనంతో తిరిగి వచ్చి కళ్ళకద్దుకుని తినమని చెప్పి మధు నుదిటిన విభూది, చేతిలో చామంతి పువ్వు పెట్టింది. ఇలా రోజుకో వింత, పూటకో చేష్ట, వారానికో విచిత్రం చూపిస్తూ మధుకి మనశ్శాంతి లేకుండా చేస్తుండటంతో ఓ సైక్రాటిస్టుతో తన భార్య గురించి వివరించి ఆమెకు ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు మధు. ఈ రోజు కూడా ఆ సైక్రాటిస్ట్ కోసమే ఎదురు చూస్తున్న మధు అతన్ని గుమ్మం దగ్గరే చూస్తూనే, రండి డాక్టర్ గారు రండి, మీకోసమే చూస్తున్నాను. నా మిస్సెస్ సత్యవతి గుడికి వెళ్ళింది, వచ్చేస్తుంది అని చెప్పి డాక్టర్ కూర్చున్నాగానే మధు కూర్చున్నాడు. చెప్పండి మధు గారు, ఇప్పుడు ఎలా ఉంది మీ మిస్సెస్కి అని అడిగాడు డాక్టర్ చిరునవ్వుతో. మీరు చెప్పినట్టుగానే ఫ్రీగా వదిలేస్తున్నాను డాక్టర్. అలాగే ఆవిడికి మతిమరుపు ఉందనే విషయం ఆమెకి పదే పదే గుర్తుకు రాకుండా తగు చర్యలు కూడా వహిస్తున్నాను డాక్టర్ అని అతనితో చెప్పాడు మధు. Very good. మరి ఆవిడ మెమరీలో ఏమైనా ఇంప్రూవ్మెంట్ కనపడుతుందా ప్రశ్నించాడు డాక్టర్. కనిపిస్తున్నట్టుగానే ఉంది డాక్టర్. ఇదివరకు భోజనం పెట్టమంటే అన్నం మాత్రమే వడ్డించి అరెరే కూరలు చేయటం మరిచానే అనేది. కానీ ఇప్పుడు మాత్రం అంటే ఇప్పుడు అన్నంతో పాటు కూరలు వండేసి వడ్డిస్తుందన్న మాట చెప్పాడు డాక్టర్ ఉల్లాసంగా.
అవును డాక్టర్, కాకపోతే అన్నం ఎసట్లో ఎక్కువ నీళ్లు పోసి దాన్ని జావలా చేసింది. అలాగే కూరలు వండటానికి ముందు కూరగాయలు తరగటం మర్చిపోయి విందు భోజనానికి బదులు వింత భోజనం రుచి చూపిస్తుంది చెప్పాడు మధు నిరాశ స్వరంతో. అలాగా అన్నాడు సైక్రాటిస్ట్ ఆశ్చర్యంగా. అవును డాక్టర్, ఇలానే మొన్నోసారి వాళ్ళ ఊరు నుండి దూరపు బంధువు ఒక ఆయన ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకొస్తే, ఎవరబ్బాయి నువ్వు, అమ్ముకునేవాడివి, ఏదో నీ బంధువుల ఇల్లులా లోనికి వచ్చేస్తున్నావేంటి, పో పో బయటికి పో అంటూ నెట్టేసరికి అతని ముక్కు పగిలి ముందు మూడు పళ్ళు ఊడిపోయాయి. దాంతో అతనికి ఈ మధ్యే కుదిరిన పెళ్లి సంబంధం తప్పిపోయిందట. అసలు ఆ పెళ్లి కూతురు ఒప్పుకున్నదే అతని కోట్టేరులాంటి ముక్కును చూసట పాపం, డాక్టర్తో చెప్పాడు మధు దీనంగా. My God, అంత పని జరిగిందా? ఈ మాత్రానికే అంతలా ఆశ్చర్యపోతున్నారా? నిన్నటికి నిన్న మా నాన్న ఊరు నుండి వచ్చి స్నానం చేస్తానమ్మా అని బాత్రూంలోకి వెళితే తరువాత కొద్దిసేపటికి మా నాన్న బాత్రూంలో ఉన్నాడన్న సంగతి మర్చిపోయి రైతు బజారుకి ఇల్లు తాళం వేసి వెళ్ళిపోయిందట. దాంతో ఉదయం నుండి తిండి తిప్పలు లేకుండా పడి ఉన్న మా నాన్న నేను వెళ్ళేసరికి దీనంగా విడుదల కోసం ఎదురు చూసే జీవిత ఖైదీలా ఇంటి కిటికీలోంచి ఆశగా మా కోసం ఎప్పుడొస్తారా అని రోడ్డు వైపు చూస్తున్నాడు. ఇంతలో ఆమె రానే వచ్చింది. వచ్చి రాగానే ఆమె తలుపు తాళం తీసిందా? చాలా ఆతృతగా అడిగాడు డాక్టర్ మధుని. లేదు, రైతు బజార్ నుంచి వస్తుంటే స్నేహితురాలు కనిపించడంతో ఆమె ఇంటికి వెళ్ళానని, తాళం అక్కడే మర్చిపోయానని చాలా కూల్గా చెప్పింది. దాంతో నాకు ఆమెని చడామడా తిట్టి కసితీరా కొట్టి పీకని చపాతీ పిండిలా పిసికేయాలనిపించింది. కానీ మీ మాటలు గుర్తొచ్చి అంకెలు ఏబిసిడీలు లెక్కబెట్టి కోపం అణుచుకున్నాను డాక్టర్ చెప్పాడు మధు. మంచి పని చేశారు. మరలా అయితే ఆవిడికి సంబంధించిన స్వంత విషయాలేమైనా మర్చిపోతుందా? అదేం లేదు డాక్టర్, ఆవిడ బీరువాలో ఎన్ని చీరలు ఉన్నాయో, ఎన్ని నగలు ఉన్నాయో, వాటి మ్యాచింగ్స్, ఆమె రెగ్యులర్గా చూసే డైలీ సీరియల్స్తో సహా అన్నీ బాగానే గుర్తుంచుకుంటుంది. కానీ ఇంటి పనులు, మిగతా పనులు అనేసరికి మాత్రం వాటిని కకావికాలం చేసి నా చేత చాగుణింతం ఒక్క అక్షరము మర్చిపోకుండా చెప్పిస్తుంది అన్నాడు. చాగుణింతం చెప్పించడమేంటి మధుగారు? అదా, మనకు బాగా విసుగు నిరాశ అనిపించినప్పుడు చ ఛ చి ఛీ అని అంటుంటాం కదా చెప్పాడు మధు. అతని నిరాశ గమనించిన డాక్టర్, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఆవిడికి మతిమరుపు తగ్గినా మిగతా వారి పట్ల అశ్రద్ధ, ఇష్టం లేని పనులపై నిర్లక్ష్యం పెంచుకోవటంతో ఆవిడ ఎలా ప్రవర్తిస్తూ ఉండవచ్చు. కాబట్టి ఈసారి నేను కాస్త డీప్ కౌన్సిలింగ్తో పాటు కాస్తంత హెవీ డోస్ ట్యాబ్లెట్స్ కూడా రాసిచ్చి మళ్ళీ వారం తర్వాత వచ్చి చూస్తాను. అప్పుడు చూడండి మీ శ్రీమతి గారిలో తేడా చెప్పాడు సైక్రాటిస్ట్. ఇంతలో గుడి నుంచి సత్యవతి రానే వచ్చింది. ఆవిడ్ని చూసిన సైక్రాటిస్ట్, ఏ అమ్మా సత్య, దర్శనం బాగా జరిగిందా అడిగాడు డాక్టర్ చిరునవ్వుతో. బాగానే జరిగింది డాక్టర్. కాకపోతే ఓ చిన్న పిల్లవాడు మాత్రం చాలా విచిత్రంగా నన్ను ఎక్కడా వదలకుండా దర్శనం వరకు నాతోనే ఉండి తరువాత కొద్దిసేపటికి కనపడకుండా ఎటో వెళ్ళిపోయాడు. ఆ బాబు భలే ముద్దొస్తున్నాడంటే నమ్మండి చెప్పిందామె ఉత్సాహంగా. ఆమె మాటలు విన్న మధు తుల్లిన పడి ఒక్క ఉదుటున కూర్చున్న చోటు నుంచి పైకి లేచి వెంటనే, ఓసిని మతుమరుపుని మార్వాడీ కొట్లో తాకట్టు పెట్ట, ఆ పిల్లవాడు ఎవరో కాదే, మనబ్బాయి బాబీగాడు. వాణ్ణి ఆ గుళ్ళో వదిలొచ్చావా కర్మ అని లబోదిబో అంటూ గుడికెళ్ళి బాబీని తనతో పాటే తీసుకొచ్చాడు. ఆ తతంగం మొత్తం చూసిన డాక్టర్ గారు బిక్కమొహం వేసిన సత్యవంక చూస్తూ, don't worry missus సత్య, ఈసారి నేనిచ్చే ట్యాబ్లెట్స్ వాడితే సరి, మీకున్న ఆ 20% మతిమరుపు కూడా పోయి మీరు జ్ఞాపక శక్తి మీద ఓ పెద్ద సైజు పుస్తకం రాసేయొచ్చు అని ఆవిడ్ని ఓ 15 నిమిషాలు కౌన్సిలింగ్ చేసి, మళ్ళీ నేను వచ్చే వారం వచ్చి మిమ్మల్ని చూస్తాను సరేనా అని వెళ్ళిపోయాడు ఆ సైక్రాటిస్ట్. అతను వెళ్ళిపోగానే సత్య మధుకి దగ్గరగా వచ్చి, ఏమండి, పిల్లవాణ్ణి గుళ్ళో వదిలి వచ్చానని నా మీద మీకు కోపంగా ఉందా అని అడిగిందామె నడుముకు ఆసరాగా చెయ్యి ఆనిచ్చి అమాయకంగా భర్త వైపు చూస్తూ. కోపమా నీ మీద? అంత కోప్పడేవాణ్ణి అయితే ఓ 4 రోజుల క్రితం ఇంట్లో ఎలుకలు ఎక్కువయ్యాయని నేనన్న ఒక్క మాట పాపానికి మనింట్లో ఆ రోజు మిగిలిన అన్నంలో ఎలుకల మందు కలిపి ఇంకా మిగిలిన ఆ మరికాస్త అన్నాన్ని మన పక్కింటి వాళ్ళ కుక్కకు పెట్టావు. మర్చిపోయి చేశావో ఏమరపాటుతో చేశావో తెలియదు కానీ ఎలుకలకి పెట్టాల్సిన అన్నం కుక్కకు పెడితే దానికి కాస్త వాంతులు చేసుకుని జబ్బు వచ్చింది. దాంతో పక్కింటి వాళ్ళు నన్ను అమ్మనాబూతులు తిట్టి కుక్క కోసం హాస్పిటల్కైన మొత్తం 10,000 నా దగ్గర నుండి ముక్కు పిండి మరీ వసూలు చేశారు. అప్పుడు నీ మీద కోప్పడ్డానా? ఆ అన్నం నాకు పెట్టనందుకు సంతోషించి ఊరుకున్నాను. అలాగే నిన్న సాయంత్రం చమన్లాల్ అనే మార్వాడి మన ఇంటికి ఫోన్ చేసి, మీ రేటు మాకు నచ్చింది మేడం, తగ్గిస్తామని మధు గారు చెప్పారు, తగ్గిస్తారా వస్తాం అని అతను వచ్చిరాని తెలుగులో మన మధురవాడ స్థలాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడన్న సంగతి మర్చిపోయి అతను నిన్నేదో అవమానంగా మాట్లాడాడని వాణ్ణి తిట్టి ఫైనలైజ్ అవ్వవలసిన మంచి బేరాన్ని చెడగొట్టావు. అప్పుడు నిన్నేమన్నా అన్నానా? అంకెలు లెక్క పెట్టుకుని కోపం చల్లార్చుకుని మన విధిరాత ఇంతే అని సరిపెట్టుకున్నాను. ఇప్పుడు అంతే అని పళ్ళు నూరుతూ అంకెలు లెక్కపెట్టాడు. సరిపెట్టుకోక ఏం చేస్తారులేండి, అయినా నా ఈ మతిమరుపు ఉండగానే మా నాన్న మీకు 2 లక్షల కట్నం ఎక్కువ ఇచ్చి మరీ పెళ్లి చేశారు అంటూ చెప్పిందామె మహా తేలిగ్గా. ఇలాంటివి మాత్రం బాగా గుర్తుంటాయి చెప్పాడు మధు కాస్త అసహనంగా ముఖం పెట్టి. ఇలా వారం గడిచింది. డాక్టర్ గారు మళ్ళీ ఇంటికి వచ్చారు. ఆ రోజు కూడా ఆమె గుడికి వెళ్ళటంతో మధుతో కబుర్లు చెబుతూ వెయిట్ చేశాడా డాక్టర్. ఇంతలో సత్య గుడి నుంచి రానే వచ్చింది. ఆవిడ్ని చూసిన డాక్టర్ మహానందంగా, అరే మీ మతిమరుపు పూర్తిగా పోయిందే అన్నాడు చిరునవ్వుతో. చిత్రంగా ఉందే, నన్ను చూస్తేనే ఆ విషయం ఎలా కనిపెట్టారు డాక్టర్ అడిగింది సత్య ఆశ్చర్యంగా. ఎలా అంటే ఈసారి మీరు మీ పిల్లాన్ని గుర్తుపెట్టుకు మరీ గుడి నుంచి మీతో పాటే ఇంటికి తీసుకొచ్చారుగా ఆమెతో చెప్పాడు డాక్టర్. మరేమనుకున్నారు డాక్టర్ నేనంటే? అయినా ఆ విషయం ఆయనకి చెప్పండి అంటూ పిల్లాడితో సహా మధు వైపుకు నడిచి, ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు మతిమరుపు పూర్తిగా పోయిందని అందామె గర్వంగా భర్త వైపు చూస్తూ. ఆ మాటలకు మధు బిత్తరగా చూస్తూ, తర్వాత ఒప్పుకుంటాను గాని నువ్వివాళ్ళసలు మన బాబీగాడిని గుడికి తీసుకెళ్లలేదుగా, మరి ఈ పిల్లాడెవరే అని మధు ఆమెను అడిగేసరికి డాక్టర్ గారికి మతిపోయినంత పనై బిత్తర చూపులు చూడటం ప్రారంభించాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.